అత్యాచార నేరంపై అలహాబాద్ హైకోర్టు జడ్జి వ్యాఖ్యలు, నేడు సుప్రీంలో సుమోటో విచారణ. దుస్తులను పట్టుకుని లాగడం, వక్షోజాలను తాకడం అత్యాచార నేరం కిందికి రాదన్న అలహాబాద్ హైకోర్టు జడ్జి వివాదాస్పద వ్యాఖ్యలను సర్వోన్నత న్యాయస్థానం సుమోటోగా విచారణ చేపట్టింది. Justice BR Gavai, justice Augustine George ధర్మాసనం బుధవారం ఈ కేసును విచారించనుంది. హైకోర్టు జడ్జ్ జస్టిస్ రామ్ మనోహర్ నారాయణ ఈ నెల 17న ఓ కేసు విచారణ సందర్భంగా చేసిన వ్యాఖ్యల పట్ల గౌరవాన్ని తగ్గించేలా ఉన్నాయంటూ, న్యాయస్థానాల గౌరవాన్ని తగ్గించేలా ఉన్నాయంటూ ఆందోళన వ్యక్తమైంది. ఈ నేపథ్యంలో సుప్రీంకోర్టు ఈ కేసును సుమోటోగా తీసుకొని ఇవాళ బుధవారం రోజు కేసు విచారించనుంది. అయితే అలహాబాద్ హైకోర్టులో ఒక అత్యాచార కేసు విచారణ సందర్భంగా హైకోర్టు జడ్జ్ దుస్తులను లాగడం, వక్షోజాలను తాకడం అత్యాచార నేరం కిందికి రావని ఆయన సంచలన వ్యాఖ్యలు చేశారు. ఈ వ్యాఖ్యల పట్ల పలు సంఘాలు, పలు నాయకులు, పలు మహిళలు దీన్ని తీవ్రంగా వ్యతిరేకించారు. అలాగే ఈ జడ్జి వ్యాఖ్యలు న్యాయస్థానాల పట్ల ఉన్న గౌరవాన్ని తగ్గిస్తాయని వారు ఒక ప్రకటనలో వెల్లడించారు. అయితే ఈ ఆందోళన నేపథ్యంలో సుప్రీంకోర్టు ఈ కేసును సుమోటోగా స్వీకరించి ఇవాళ బుధవారం రోజు విచారించనుంది.